Sankranti పండుగ రోజు ఇళ్లలో పాలు పొంగించే సంప్రదాయం చాలా కాలం నుంచి కొనసాగుతుంది. దేశవ్యాప్తంగా ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ప్రజలు ఈ సంప్రదాయాన్ని పాటిస్తున్నారు. అయితే పండుగ వేళ పొంగించిన పాలు ఏ దిశలో కింద పడితే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో ఒక్కసారి విందాము. హిందువుల పెద్ద పండగ అంటే చెప్పుకునే సంక్రాంతి మొదటి రోజున కొత్త బియ్యంతో పాయసము, పొంగల్ వంటి వంటకాలు చేస్తారు. దీనికోసం కొత్త కుండను తీసుకొని చుట్టూ పసుపు, దారం, పూలదండను కట్టి విభూతి, పసుపు, కుంకుమ పూసి అలంకరించి తర్వాత నీటితో నింపి వ్యవసాయ భూమిని ఇచ్చిన ఇంద్రుడు సూర్యభగవానుడికి సంక్రాంతికి పూజిస్తారు. వ్యవసాయానికి సహాయపడిన పశువులకు కృతజ్ఞతలు తెలుపుతారు. పాయసం వండడానికి ముందు కుండలో పాలను పొంగి కింద పడే వరకు మరిగిస్తారు. కుండలో పాలు పొంగి కింద పడిన దిశను బట్టి ప్రయోజనాలు కలుగుతాయని చెబుతారు పండితులు. దాన్ని బట్టి సంవత్సరం మొత్తం ఎలా ఉంటుందో తెలుసుకోవచ్చని హిందువుల నమ్మకం. గిన్నెలో లేదా కుండలో మరిగించే పాలు పొంగి తూర్పు దిక్కు వైపున కింద పడితే అంటే ఆ ఏడాది కొత్త ఇల్లు, భూమి కొనే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని అర్థమని చెబుతున్నారు హిందూ పండితులు. అదేవిధంగా మీరు పొయ్యి పైన పరిగించిన పాలు కుండ నుంచి పడమటి దిశలో పొంగినట్లయితే ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. ఇంట్లో పెళ్లి వయసుకు వచ్చిన పిల్లలకి మంచి సంబంధాలు దొరుకుతాయని నమ్మకం. అదే గిన్నెలో పాలు ఉత్తర దిశ వైపు పొంగినట్లయితే ఇంట్లో సంపద, ఐశ్వర్యం, ధన ప్రవాహం పెరుగుతుంది. అలాగే పదోన్నతి, జీతాలు పెరగడం వంటివి జరుగుతాయి. అలాగే ఇంట్లో నిరుద్యోగులున్న పిల్లలకు ఉద్యోగాలు లభిస్తాయి. అలాగే కుండ నుంచి దక్షిణ దిక్కు వైపు పాలు పొంగితే మాత్రం ఆ సంవత్సరం కొంచెం ఎక్కువగా వైద్య ఖర్చులు భరించవలసి ఉంటుంది. కాబట్టి ఆరోగ్యం విషయంలో కాస్త జాగ్రత్త వహించండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.